హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇంతకుముందే నేను స్టెమ్ కట్టింగ్స్తో మొక్కలు పెంచడం అనేది చాలా వీడియోలు చేశాను. అలాగే ఇప్పటికే నా గార్డెన్లో స్టెమ్ కటింగ్స్తో పెంచి పూలు పూస్తున్న మొక్కలు కూడా చాలానే ఉన్నాయి. అయితే ఈ మధ్య గార్డెన్లో కొన్ని మొక్కలు స్టెమ్ కటింగ్స్తో స్టార్ట్ అయ్యి ఉన్నాయి. అవేవి నేను కావాలని పెట్టినవి పెద్దగా లేవు. చాలా వరకు పడేయడం ఎందుకు అని పక్క పాట్లో గుచ్చేసినవి, అలాగే అనుకోకుండా చిగురు పడి వాటికవే స్టెమ్ కటింగ్ల మొక్క స్టార్ట్ అయిపోవడం, అలాగే కొన్ని నేను పెట్టినవి, ఇలా కొన్ని రకాల వరకు వాటికవే చాలా వరకు మొక్కలు పెరిగిపోయినాయి. అవి ఎన్ని రకాలు ఏంటి, వాటిలో నేను ఏం పెట్టాను ఏం పెట్టలేదు అనేది ఈరోజు మీకు చూపిస్తాను. ఇది 100 వరహాల మొక్క. దీంతో పాటు ఇంకొక మొక్క కూడా వచ్చింది మనకు. ఒకే పాటలో 2 మొక్కలు వచ్చాయి. అది ఆల్రెడీ ఒకసారి ఒకరికి షేర్ చేసేసాను కదా. ఇదైతే ఎన్ని గుత్తులు ఉన్నాయో చూడండి. ఈ చివరినే 4 గుత్తులు ఉన్నాయి. అది కాకుండా ఇంకొక 3 గుత్తుల వరకు ఉన్నాయి. చాలా బాగా పోస్తుంది. ఈ మందారం కూడా నేను అనుకోకుండా గుచ్చిందే ఒక స్టెమ్ కటింగు. నేను వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పి కట్ చేసాను. అది పడేద్దాం అనుకున్న దాన్ని నాకు మనసు రాదు అంత ఈజీగా పడేయడానికి. దాన్ని 2 ముక్కలుగా కట్ చేసి ఈ పక్క పాట్లో ఒకటి, ఆ పక్క పాట్లో ఒకటి గుచ్చేసాను. ఈ స్టెమ్ అయితే అసలు నేను గుచ్చిన విషయం కూడా మర్చిపోయాను. అది ఈ రోజే కనిపించింది నాకు కూడా. అలా 2 మందారాలు తయారైపోయినాయి. అది ఆరెంజ్ కలర్ ముద్ద మందారాలు. అవి 2 మొక్కలు తయారైపోయినాయి. అవి రూట్స్ వచ్చాయా లేదా అనేది కూడా మీకు చివరిలో చూపిస్తాను. ఇక ఇప్పుడు మరువం. ఈ మరువం నేను కావాలని గుచ్చాను. అంటే మా నైబర్స్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయారని చెప్పాను కదా, వాళ్ళు ఒక ఫ్యామిలీ వచ్చారు మొన్న ఈ మధ్య, ఒక ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది. అప్పుడు మరువం చూసి చాలా ముచ్చట పడ్డారు. అయితే అప్పుడు ఇద్దామంటే నా దగ్గర ఎక్స్ట్రా ఏమీ లేవు. ఈ టబ్ అయితే ఫుల్గా పెద్ద మొక్కలు 3 పెట్టాను, కానీ ఇంకా చిన్న మొక్కలు అప్పటికి స్టెమ్ కటింగ్స్ ఏవి పెట్టలేదు నేను. పూల మొక్కలు ఉన్న వరకు మాత్రం ఇచ్చాను. అయితే చాలా ముచ్చట పడ్డారు కదా, మరువం పెంచి ఇద్దామని చెప్పి స్టెమ్ కటింగ్స్ పెట్టాను. అయితే బాల్కనీలో పెట్టాను, ఇక్కడ కూడా సేఫ్టీ కోసం కొన్ని పెట్టాను. బాల్కనీలో పెట్టినవి మూడో రోజునే పందికొక్కొచ్చి మొత్తం పీకేసింది. ఇక్కడ ఇదే టబ్లో గుచ్చినవి మాత్రం అన్నీ బతికాయి. మొత్తం టబ్లో ఒక 5 మరువం కటింగ్స్ బతికాయి. అలాగే వేరొక దాంట్లో కూడా ఉన్నాయి ఇంకా 1-2. ఇవి పెట్టి ఒక 20 డేస్ అబవ్ అవుతుంది. అంటే పెద్ద తుఫాన్లు వరదలు వచ్చినాయి కదా, దానికి ముందే పెట్టాను. ఇవన్నీ బతికేసినాయి. కొత్త చిగుళ్ళు కొమ్మలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకొక 15 డేస్ పోయాక తీస్తే బాగుంటుందని ఇంకా ఇవ్వలేదు. అలాగే ఇదే పాట్లో చామంతి స్టెమ్ కటింగ్ కూడా పెట్టాను. మందారంలాగే ఇది కూడా అనుకోకుండా గుచ్చింది.
చామంతి పెద్ద మొక్క పడిపోయి కిందకి విరిగిపోయి చాలా రోజుల నుంచి అలాగే ఉంది. విరిగిపోయి కిందకి నేలకి టచ్ అవుతూ ఉంది. చిరాగ్గా ఉంది, ఎలాగో అన్సీజన్ కదా అని చెప్పి విరిచేసి పడేస్తూ ఒక 4 కొమ్మలు మాత్రం అక్కడక్కడ గుచ్చేసాను. వాటిలో ఈ టబ్లో గుచ్చింది ఒకటి, అలాగే ఈ చుక్కకూరతో గుచ్చింది ఒకటి. ఈ చుక్కకూర ముదిరిపోయింది. చుక్కకూర కన్నా ఫాస్ట్గా ఈ చామంతి పెరిగిపోతుంది. ఇది చాలా చిన్న చిగురు గుచ్చాను. ఎంత గుచ్చాను అనేది మీకు చివరిలో చూపిస్తాను. ఇది వైట్ మందారం, ఇది కూడా విరిగిపోయిన కొమ్మే. దీన్ని కోకోపీట్లో పెట్టాను. అయితే 3 ఇంచెస్ 4 ఇంచెస్ ఆ సైజు మాత్రమే ఉంటుంది. అసలు వస్తుందో రాదో ఊరికనే గుచ్చాను పడేయలేక. అది కూడా రూట్స్ ఎప్పుడో స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు సాయిల్లో పెట్టుంటే పెద్ద మొక్క అయిపోయి ఉండేది. అయితే నాకు టైంకి మట్టి అందుబాటులో లేక దాన్ని పట్టించుకోలేదు. ఇంకా ఈ స్టెమ్ కటింగ్స్ చామంతి కూడా మిగిలిన రెండింటితో పెట్టినవే. అయితే అవి పెరిగినంత ఫాస్ట్గా ఇవి పెరగలేదు. కారణం ఏంటంటే ఇది పెద్ద మొక్క, అప్పటికే కొంచెం గ్రోత్ స్టార్ట్ అయిపోయిన గోంగూర మొక్క ఇది. దాని రూట్స్ దీనికి అడ్డం పడి ఉండొచ్చు. ఇంకొకటి మట్టి కూడా చాలా వరకు పాత మట్టే ఉంది దీనిలోని. ఇలా కొన్ని కారణాల వల్ల ఇవి దాంతో సమానంగా పెరగలేదు, కానీ బ్రతకడం అయితే బతికింది. కొంచెం పెరిగాక రీప్లాంట్ చేస్తే ఇంకా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. నేను చిగురు కట్ చేస్తాను ప్రస్తుతం, ఇంకొంచెం ఫాస్ట్గా పెరుగుద్దని స్టార్ట్ అవుతుంది. ఇది కూడా మరో ఇంకో స్టెమ్ కటింగ్. గోరుచిక్కుడు మొక్క మొదట్లో పెట్టాను. కొత్తగా మొక్కలు నాటినప్పుడు అలాంటి పాట్స్లో ఎక్కువగా పెడుతూ ఉంటాను. అలా ఇది ఒకటి పెట్టాను అనమాట. ఇది కూడా బతికేసింది.
ఇక ఇవి స్టెమ్ కటింగ్స్ కావు. అయితే ఆకుకూరలు పెట్టినప్పుడు మీకు కొన్ని సీడ్స్ వేస్తూ చూపించాను కదా, కొంచెం పెద్దగా వచ్చాక చూపిస్తాను అన్నాను. అవి వాటిలో కొన్ని మొక్కలు వచ్చేసాయి. ఇవి మార్నింగ్ గ్లోరీ 2 మొక్కలు వచ్చాయి. ఒకటి బాగా పెరిగిపోతుంది, దీన్ని త్వరగా రీప్లాంట్ చేయాలి. అలాగే పింక్ కలర్ పొగడబంతి 4 5 వచ్చినాయి. నేను ఆల్రెడీ వీటిలో షేర్ చేసేసాను.
దీనిలోనే బేబీ పింక్ అపరాజిత అంటే శంకు పువ్వులు కూడా వేశాను. అది కూడా ఒకటి వచ్చింది. నీలగోరింట కూడా వేశాను, కానీ ఒక్క మొక్కే వచ్చింది. అది కూడా రూట్ దగ్గర కుళ్ళిపోయి వర్షాలకి పడిపోయింది. ఇంకా వీటితో పాటు కాస్మోస్ కూడా వేశాను. కాస్మోస్ మాత్రం ఒకటి కూడా రాలేదు, బహుశా ఎక్స్పైర్ అయిపోయి ఉండొచ్చు. ఇది మాత్రం నాకు చాలా విచిత్రంగా అనిపించింది. ఇది బతికేసింది, చాలా రోజులైంది. గ్రోత్ అయితే స్లోగా ఉంది కానీ. అయితే ఇదేంటంటే నాటు చామంతి, వైట్ కలర్ రేఖ నాటు చామంతి అంటే నాకు చాలా ఇష్టం. ఇది స్మెల్ కూడా వస్తుంది. అయితే దానికి మచ్చలు మచ్చలు ఉన్నాయి చిగురు అని చెప్పి ఆ చిగురు తెంచి పడేసాను. పడేసిందే మళ్ళీ గుచ్చాలనిపించింది నాకు, గుచ్చాను. అయితే నేను బతుకుతుందని మాత్రం అనుకోలేదు, ఎందుకంటే ఇది ఇప్పట్లో వచ్చే చామంతి రకాలు కాదు. ఇది నా చిన్నప్పటి నుంచి ఉన్న చాలా పాత మోడల్ నాటు చామంతి. ఇది ఇప్పుడు వచ్చేవైతే స్టెమ్ కటింగ్తోనే పెంచాలి, కానీ దీనికి అవసరం లేదు. అంట్లు వస్తాయి మనకి, ఎన్ని కావాలంటే అన్ని అంట్లు వస్తాయి.
స్టెమ్ కటింగ్ గుచ్చాల్సిన అవసరం అయితే లేదు, కాకపోతే ఊరికే బతుకుతుందా లేదా అని టెస్ట్ కోసం గుచ్చితే అది నిజంగా బ్రతికేసింది. నాకే సర్ప్రైజ్ అనిపించింది.
ఇది నాకు ఒక 2-3 అంట్లు నాకు సూర్యభవాని గారని ఒక గార్డెనర్ ఫ్రెండ్ ఇచ్చారు.
నా ఇష్టాన్ని అర్థం చేసుకుని పాపం ఆవిడే నేను ఇస్తానని ఇచ్చారు.
ఆవిడకి ఎంత thanks చెప్పినా తక్కువే. కానీ ఈ రోజు మాత్రం నేను ఇంకో 10 మందికి ఇచ్చేలాగా ఇంత గుబురుగా పెరిగిపోయింది. చాలా సంతోషం. అయితే ఎప్పుడు సీజన్ వస్తుందా అని వెయిట్ చేస్తున్నాను.
ఇది నాకు చిత్రాల్లో కల్లా విచిత్రంలా అనిపించింది. ఇది వైట్ డిసెంబరాలో ఇంతకుముందు ఒక లాంగ్ వీడియో చేశాను నేను. స్టెమ్ కటింగ్స్తోనే పెట్టాను, అందరికీ షేర్ చేశాను, కానీ నేను రీప్లాంట్ చేసుకోలేదు. ఇందులో ఉన్న సింగిల్ ఒక పెద్ద మొక్క మాత్రం ఇప్పుడు రీప్లాంట్ చేశాను. అది ఇప్పుడు పెద్దగా తయారైపోయింది. అయితే రీప్లాంట్ చేద్దామని చూసినప్పుడు దానిలోనే ఒక చిగురు నాకు తెలియకుండా ఎప్పుడో పడిపోయి దానికి రూట్స్ కూడా వచ్చేసినాయి. ఆ చిన్న చిగురుని అలాగే వదిలేసి పెద్దదాన్ని తీసుకొచ్చి నేను రీప్లాంట్ చేశాను. ఇప్పుడు పెద్ద మొక్క అయిపోయింది. ఆ చిన్న చిగురేమో ఇప్పుడు అదే పాట్లో ఎంత పెద్దగా పెరిగిపోయింది. మొదలు చూడండి ఎంత లావు అయిందో. ఈ సంగతి ఇలా ఉంచితే ఇప్పుడు దాని పెద్దాన్ని సెపరేట్ చేశాను కదా, ఇది ఇంత పెద్దది అయిపోయింది చాలా ఫాస్ట్గా. మళ్ళీ ఇది నాటినప్పుడు ఇంకొక చిగురు పడినట్టుంది, అది నేను చూసుకోలేదు. అది కూడా చూడండి మళ్ళీ పక్క నుంచి ఇంకొక మొక్క స్టార్ట్ అయిపోయింది. ఇది మరీ అంత ఈజీగా ఉందండి, జస్ట్ చిగురు పడితే అలా మొక్క అయిపోతుంది. ఎంత చిత్రంగా అసలు. అదే ఆ పాట్లో వచ్చిందే చిత్రం అనుకుంటే ఇది ఎప్పుడు బతికిందో, ఇది అసలు ఎప్పుడు వచ్చిందో కూడా నాకు తెలియలేదు ఇంత పెద్దది అయ్యే వరకు. వింటర్ రావాలి, దీని ప్రతాపం మనం చూడాలి. ఇక్కడితో కొత్త స్టెమ్స్ అయిపోయినాయి. కానీ ఈ బేబీ పింక్ చిన్న మొక్క 2 పూలతో ఉంది కదా, ఇది ఇందులో 2 మొక్కలు ఉన్నాయి. ఇవి స్టెమ్ కటింగ్తో పెంచినవే. అయితే ఇది మీకు ఇంతకుముందు షార్ట్లో చూపించాను, కటింగ్స్తో కోకోపీట్లో ఉన్నప్పుడే ఇది పూలు పూసేసినాయి రెండు కూడాను. అయితే ఇదెందుకు కటింగ్స్ పెట్టానంటే తులసి మొక్కలు తీయడానికి ముందు నుంచే అప్పటికే చాలా వీక్గా ఉంది కదా, ఆ టైంలోనే ఇంతకు ముందు కూడా కట్ చేశాను. ఇప్పటికి 4 మంత్స్ అవుతుంది ఇది కట్ చేసి. అప్పుడు పెట్టాను, కోకోపీట్లో పెట్టాను. కోకోపీట్లోనే ఫ్లవర్స్ కూడా వచ్చేసినాయి. ఆ తర్వాత తీసి దీన్ని రీప్లాంట్ చేశాను. అయితే ఈ 3 కటింగ్స్లో ఒకటి ఇసుకలో పెట్టాను, దానికి మాత్రం సరిగ్గా రూట్స్ స్టార్ట్ అవ్వలేదు. అయితే మట్టిలో పెట్టాక ఈ మూడిట్లో ఏది ఫెయిల్ అయిందనేది నాకు తెలియదు, కానీ రెండైతే బాగా బతికాయి. ఒకటి బాగా పొడవుగా పెరిగిపోయింది, పువ్వులు పోస్తుంది, మీరు చూసారు. అయితే నాకు వైట్ మందారం లాగే బేబీ పింక్ మందారం అంటే కూడా చాలా ఇష్టం. నేనేమనుకున్నానంటే వాటిలో నేను ఒకటి ఉంచుకుని ఒకటి ఎవరికైనా ఇద్దాం అనుకున్నాను, పెద్దది ఉంచేసుకుందాం అనుకున్నాను. కానీ ఈ లోపు మదర్ ప్లాంట్ చూడండి 5 పువ్వులు పూసింది. ప్రస్తుతం ఇలా చాలా బాగా పూస్తుంది. ఇంకా ఎందుకులే ఒకటి ఉంచుకున్న పెద్దది ఉంచుకుందాం అనుకున్నాను కదా, అది ఇచ్చేద్దాం అనుకున్నాను మా నైబర్స్కి. ఈ మరువం ఇస్తున్నాను కదా, వాళ్ళకే పెద్ద ప్లాంట్ ఇచ్చేద్దాం అనుకున్నాను. వాళ్ళకి అన్ని రకాల మందారాలు ఉన్నాయి, బేబీ పింక్ లేదన్నారు. ఇది బాగా పోస్తుంది కాబట్టి చిన్నది నేను ఉంచుకుని ఆ స్టెమ్ కటింగ్స్లో పెద్దది ఇచ్చేద్దాం అని చెప్పి అనుకున్నా. పెద్దది చూడండి ఎంత హెల్తీగా తయారైపోయిందో. ఆ రోజు నేను చేసిన పనికి ఈరోజు ఇంత హెల్తీగా ఉంది. స్టెమ్ కటింగ్స్ ఎలా వచ్చినాయి రూట్స్ అనేది మీకు చూపించాలని తీసి చూపిస్తున్నాను. ఇది చామంతి, 4 ఒకసారి పెట్టాను కదా, ఇందులో ఒకటి మాత్రమే తీసి చూపిస్తున్నాను, అన్నీ చూపించట్లేదు. ఎవరికైనా ఇవ్వాలనుకున్నప్పుడు అన్నీ తీస్తాను. అందులో పెద్ద చామంతి మాత్రం ఒకటి నేను పాట్ రెడీ చేసుకున్నాక తీస్తాను. ప్రస్తుతానికి దీన్ని ఒక చిన్న పాట్లో వేద్దామని చెప్పి తీసుకుంటున్నాను.
ఈ చామంతులు మందారాలు కూడా అనుకోకుండా పడేసే కొమ్మల్ని పక్క పాట్లో గుచ్చడమే తప్ప అనుకుని పెట్టినవి లేవు. ఇప్పుడు ఇదిగో చామంతి ఈ రెండు ఎలా గుచ్చాను అంటే, ఇదిగో కింద పడిపోయి ఉండేది ఇంకా పెద్ద కొమ్మ, దాన్ని ఇలా విరిచి పక్క పాట్లో గుచ్చేసాను.
మీరు ఇలా స్టెమ్ కటింగ్స్తో పెంచాలనుకుంటే నేను చూపిస్తున్నట్టుగా ఇక్కడ ఆల్మోస్ట్ 4 ఇంచెస్ వరకు తీసుకుంటే చిగురు అడుగున ఆకులు తీసేసి మీరు అలా గుచ్చితే సరిపోతుంది. 3 ఇంచెస్ లేదా 4 ఇంచెస్ చిగురు మాత్రమే సరిపోతుంది. చామంతి పొడవుగా ఏం అవసరం లేదు, చాలా ఫాస్ట్గా గ్రో అయిపోతుంది.
ఈ మాత్రం సైజ్ తీసుకుంటే చాలు, మనకి ఈజీగా బతికేస్తుంది. ప్రతిసారి మొక్కలు కొనక్కర్లేదు. ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే ఇలా స్టెమ్ కటింగ్స్ తెచ్చుకుని పెంచుకోవచ్చు. ఈ వీడియో తీసేటప్పుడు 2 సార్లు చేతిలో ఉన్న కొమ్మలు ఎగిరిపోయినాయండి. ఒక 5 నిమిషాలే గాలి వేసింది, కానీ ఈ మధ్యకాలంలో నేను అలాంటి గాలి చూడలేదు, అంత ఫోర్స్గా గాలి వేసింది. ఆ దెబ్బతో మా పాప భయపడిపోయింది కూడా.
తీసిన 5 నిమిషాల వీడియోలో 10 నిమిషాలు ఈ స్టెమ్స్ ఎక్కడ పడ్డాయో అని వెతుక్కోవడానికే సరిపోయింది.
ఈ చిన్న చిన్న మొక్కలన్నీ కూడా ఇప్పుడు వేరే సపరేట్గా చిన్న చిన్న డబ్బాల్లో బాటిల్స్లో వేస్తున్నాను. ఎవరైనా అడిగితే ఇచ్చేస్తాను, లేదా ఎవరైనా వచ్చినప్పుడు ఇచ్చేస్తాను. ఇలాంటి సన్నని బాటిల్స్లో మొక్కలు నాటేటప్పుడు మధ్యలో గొయ్యి తీసి పక్క మట్టి వేసి నొక్కడం కాకుండా మొక్క పెట్టేసి పైనుంచి మట్టి వేసి పెట్టుకోవాలి. అలా అయితే మొక్క పెద్దగా డిస్టర్బ్ అవ్వదు.
ఇక చామంతి 4 ఇంచెస్ వరకు చిగురు తీసుకున్నాం కదా, దాని కింద ఆకులను తీసేసి డైరెక్ట్గా గుచ్చేసి వాటర్ పోసేయచ్చు. నేను ఇలా మట్టిలో గుచ్చమని మిమ్మల్ని చెప్పను, నేనేదో అలా బతికితే బతుకుతుంది లేదంటే లేదన్నట్టు గుచ్చాను. మీరు ఇసుకలో పెట్టండి లేదా కోకోపీట్లో పెట్టుకోండి, మట్టిలో పెట్టొద్దు. ఒకవేళ కంపోస్ట్ వల్ల ఏమైనా డిస్టర్బ్ అవద్దు. మీకు ఎక్కువ స్టెమ్స్ ఉన్నాయనుకుంటా ఆప్షన్ పర్లేదు అనుకున్నప్పుడైతేనే మట్టిలో పెట్టండి. నేను మీకు చూపించడం కోసమే ఇలా గుచ్చి చూపిస్తున్నాను. మీరు ఇసుకలో కానీ కోకోపీట్లో కానీ పెట్టుకోండి.
అలాగే మీరు తడి ఇసుకలో తడి కోకోపీట్లో పెట్టినా సరే గుచ్చిన తర్వాత మళ్ళీ వాటర్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, లేదంటే ఎయిర్ గ్యాప్స్ వస్తాయి.
ఇక ఈ వారం నా గార్డెన్లో మొక్కలు ఎక్స్ట్రా ఉన్నవన్నీ తీసేసి అందరికీ షేర్ చేసేసాను. ఇవే ఆ మొక్కలు.
ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Bye అండి.